మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఏంటంటే అండి, నేను వంట చేస్తున్నాను కానీ వంట గురించి అయితే మాట్లాడను. నాకు ఒక అమ్మాయి అయితే మెసేజ్ పెట్టిందండి. ఆ మెసేజ్ ఏంటంటే, ఆ అమ్మాయికి వచ్చి గర్భసంచి వాపు ఉందట. ఇంతకీ అమ్మాయి వయసు ఎంత అనుకుంటున్నారు? 33 ఇయర్స్, ఇద్దరు పిల్లలు. ప్లస్ దానికి తగ్గట్టుగా మళ్ళీ కిడ్నీలో బుడగలు కూడా ఉన్నాయంటండి, అంటే నీటి బుడగలు అనమాట. అలాగే థైరాయిడ్ కూడా ఉందట. నాకైతే చాలా బాధ అనిపించింది మెసేజ్ చూసి. ఎందుకంటే ఒక పక్కన చూస్తే గర్భసంచి వాపు, ఒక పక్కన చూస్తే అమ్మాయి అయితే ఈ గచ్చకాయ పొడి వాడుకోవచ్చు అని చెప్తాను నేను. ఎందుకంటే గచ్చకాయ పొడి అనేది చాలా వేడి చేస్తుంది, ప్లస్ గెడ్డల్ని కరిగించే శక్తి ఉంటుంది, ప్లస్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గించేస్తుంది. కాబట్టి అమ్మాయికి ఈ ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. అయితే అమ్మాయి చాలా శ్రద్ధగా వాడుకోవాలి. అలాగే పథ్యం కూడా బాగా చేయాలన్నమాట. పథ్యము అంటే ఏదో స్పెషల్గా కాదు, ఎలా అంటే మనం తినే ఆహారాన్ని మార్చుకుని తినాలన్నమాట. వైట్ రైస్ అయితే అస్సలు తినకూడదు, ఎందుకంటే వైట్ రైస్లో B12 అనేది అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లేడీస్కి ప్రాబ్లము రావటం కారణం ఏంటంటే B12 అనేది లోపించడం వల్ల కూడా ఇప్పుడు అందరికీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. కామన్గా అందరూ కూడా వైట్ రైస్ని యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా వైట్ రైస్ అయితే పూర్తిగా మార్చుకుని బ్రౌన్ రైస్ వాడుకోవాలి. లేదంటే జొన్న రొట్టెలు తింటూ, లేకపోతే రాగికి సంబంధించినవి తినాలి. కొర్రలు కానీ సాములు ఇలాంటి ఫైబర్ కంటెంట్ B12 ఎక్కువగా ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలన్నమాట. కాబట్టి తన ఫస్ట్ ఫుడ్లో రైస్ అనేది మార్చుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ఆయిల్ ఒకటి మార్చుకోవాలి. ఎందుకంటే ఆయిల్స్ మంచివి తినాలి, శరీరానికి ఆయిల్ సత్వం అనేది ఉండాలి. కానీ ఇప్పుడు ఆయిల్స్ పరిస్థితి చూస్తుంటే అన్నీ పొల్యూట్ చేసేసి కల్తీలు చేసేస్తున్నారు. కాబట్టి బయట ఆయిల్ అనేది మానేసేసి గానుగ దగ్గర నువ్వుల నూనె అనేది తెచ్చుకోవాలి. ప్లస్ లేదు అంటే ఆవ నూనె, ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేసుకోవాలి. అప్పుడే ఈ ప్రాబ్లం అనేది మనకి తొందరగా తగ్గుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్టైల్లోనే చేసుకోగలగాలి. తర్వాత వచ్చి షుగర్ అనేది మానేసేయాలి. పంచదార అనమాట. పంచదార తినడం వల్ల కూడా ఇప్పుడు అందరికీ రకరకాల డిసీజెస్ అనేవి వస్తున్నాయి. ఎందుకంటే పంచదారని దాన్ని తయారు చేసే క్రమంలో చాలా ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలాగే కెమికల్ అనేది బాగా యాడ్ అవ్వటం వల్ల కూడా ఈ పంచదార వల్ల తినడం వల్ల అందరికి షుగర్లే కాకుండా రకరకాల వ్యాధులు వస్తున్నాయి. లోపల అనేది ఆర్గానిక్స్లో రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. కాబట్టి మొత్తం షుగర్ అనేది మానేసేసి బెల్లం లేదా ఖర్జూరం ఇలాంటివి వాడుకోవడానికి ట్రై చేయాలి. ట్రై చేయటం కాదు, వాడుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి ఆయుర్వేదిక్లో ఏ మందు వేసుకున్నా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు పాలు అనేది తాగకూడదు, మజ్జిగ తాగొచ్చు. పాలు ఎందుకు తాగకూడదు అంటే పాలు ప్యాకెట్లు ఇప్పుడు రకరకాల ప్రాసెసింగ్లో అవి కల్తీ అయిపోవడం వల్ల వాటిని ప్రిజర్వేటివ్ అంటే నిల్వ చేయడం కోసం ఎన్నో రకాల కెమికల్స్ వాడుతున్నారు. ఆ కెమికల్స్ వల్ల కూడా లోపల ఆర్గానిక్స్లో ఈ దద్దుర్లు, నీటి బుడగలు అనేసి వచ్చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి కూడా కారణం అవే కదా. కాబట్టి పాలు అనేది మానేసేయాలి. గేదె పాలు దొరికితే అది కూడా కల్తీ లేదు అని కన్ఫామ్ చేసుకుంటే తాగొచ్చు. అయినా ఎందుకు పాల పదార్థాలే తినొద్దు అంటున్నారు డాక్టర్స్ అయితే. కాబట్టి అది కూడా మానేసేసి మజ్జిగ వాడుకోండి. మజ్జిగ చాలా మంచిది, వేడి చేయకుండా ఉంటుంది. కాబట్టి మజ్జిగని ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. అదేవిధంగా సాల్ట్ కూడా వైట్ సాల్ట్ వాడకుండా పింక్ సాల్ట్ని వాడుకోవడానికి ట్రై చేయాలి. లేదా మామూలుగా రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పును వాడుకోండి, ఓకేనా. ప్రతిదీ కూడా కొంచెం పచ్చం అంటే ఇవే, మామూలు నూనె బదులు ఈ నూనె, పప్పు నూనె అనేది వాడుకోండి. మరి లేదు అంటే ఆవు నూనె అనేది వాడుకొని పచ్చంలా చేసుకోవాలి. అదే రకంగా కూరగాయల్లో కూడా కొన్ని రకాలవి తినకూడదు గర్భవాపు ఉన్నవాళ్ళు. ఎలా అంటే గుమ్మడికాయ, వంకాయ, వాతవి చేసేవి ఏమీ తినకూడదు. దోసకాయలు అలాంటివి కూడా తినకూడదు అనమాట. తిన్నా ఒకవేళ తినవలసి వచ్చినా అందులో కొంచెం ఆవపిండి లాంటివి వేసుకుని తినడానికి ట్రై చేయండి. వేడి చేసే పదార్థాలు తినాలి అంటే బిర్యానీలు అనగా మసాలా పొడులు వేసుకుని బిర్యానీలు అవి తినడానికి ట్రై చేయండి. అలాగే ఆవకాయ పచ్చళ్ళు తినచ్చు, గోంగూర పచ్చడి కూడా తినచ్చు. కాబట్టి ఫుడ్ విషయంలో ఈ చేంజ్ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే టీ బదులు మనం గ్రీన్ టీలు అవి తాగండి. అలాగే ఆకురసాలు పెట్టుకుని తాగండి. నేను చాలా వీడియోలు పెట్టాను, ఏ ఫుడ్ తినాలి ఏ ఫుడ్ తినకూడదు అన్న విషయంలో చాలా వీడియోలు అయితే పెట్టాను. ఆ వీడియోలన్నీ చూడటానికి ట్రై చేయండి. అలాగే ఆకురసాలు, నేను బొప్పాయి ఆకు కూడా రసం తీసుకుని తాగుతాము. అలాగే కొత్తిమీర రసం అయితే చాలా ఎక్కువ తాగుతూ ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ వాటర్ పెట్టుకుని అందులో రకరకాల ఆకులు వేసుకుని గోంగూర, తోటకూర, పుదీనా, అదే రకంగా కొత్తిమీర, బొప్పాయి ఆకులు, అలాగే బిళ్ళగన్నేరు ఆకులు ఇవన్నీ కూడా వేసుకుని తాగి అది గ్రీన్ టీలా తాగడానికి ట్రై చేయండి. దానివల్ల కూడా మనకి హెల్త్ అనేది తొందర తొందరగా క్యూర్ అవుతుంది. ఓకేనా? అలాగే ఈ గైనిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు బాత్రూమ్ అనేది హైజీనిక్గా పెట్టుకోవాలి. అలాగే నెలసరిలో ఫ్యాట్స్ని కూడా చాలా అస్తమానం మార్చుకుంటూ ఉండాలి. వ్యక్తిగత శుభ్రత అనేది చాలా పాటించాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది తొందరగా వచ్చేస్తుంది లేడీస్కి. కాబట్టి బాత్రూమ్లు అనేది మాత్రం చాలా అంటే చాలా హైజీనిక్గా ఉంచుకోండి. చూడండి, ఏంటంటే మనం ప్రాబ్లం అధికమయ్యాక బాధపడే కన్నా ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని క్యూర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలాగే హాస్పిటల్కి వెళ్ళి ఎప్పటికప్పుడు స్కాన్లు అనేవి చేయించుకుంటూ ఉండాలి లేడీస్. బాగానే ఉంది కదా, బాగానే ఉంది కదా అని నెగ్లెక్ట్ చేసుకోకూడదు. నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి వెళ్ళి బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించుకోవాలి. హిమోగ్లోబిన్ ఎంత ఉంది, తక్కువగా ఉంది అంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు డైట్ చెప్తారు, దాని ప్రకారం తినడానికి ట్రై చేయాలి. బ్లడ్ అనేది లేడీస్కి 12 పాయింట్లు ఉండాలని ఎంఎం ఉండాలి. అంతకన్నా తక్కువ ఉందంటే వాళ్ళకి తొందరగా డిసీజెస్ అనేవి తొందరగా అటాక్ అయిపోతాయి. అలాగే అప్పుడప్పుడు స్కాన్ కూడా చేయించుకుని గర్భసంచి పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా చూసుకోవాలన్నమాట. నేనైతే ఈ అమ్మాయికి కూడా ఇవన్నీ చెప్తున్నాను. తను ఇవన్నీ పాటించగలిగితే మనకి ప్రాబ్లం అనేది తొందర తొందరగా క్యూర్ అయిపోతుంది అనమాట. ఈ గచ్చకాయ పొడి అనేది మార్నింగ్ మజ్జిగలో వేసుకుని తాగుతూ ఉండాలి. అలాగే రావి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆకులు తెచ్చుకుని రోజు మార్నింగ్ కషాయం చేసుకుని తాగుతూ ఉండటం వల్ల కూడా ఈ సమస్య తొందరగా అనేవి తొందరగా క్యూర్ అయిపోతాయి అన్నమాట. నేను చెప్పినట్టు ఫుడ్ని కూడా కరెక్ట్గా పాటించుకోగలగాలి. లేదంటే ఫుడ్ మార్చుకోకపోతే మనం ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మారకపోతే అది తొందరగా క్యూర్ అవ్వదు. ఎందుకంటే ప్రాబ్లం రావటం అనేది కామన్, వస్తుంది, ఓకే. దాన్ని తొందరగా క్యూర్ చేసుకోవాలంటే మన ఫుడ్ హ్యాబిట్స్ని మొత్తంగా మార్చుకోవాలన్నమాట. అలానే ఫుడ్ని మానేయకూడదు. ఎందుకంటే బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, క్యాలరీస్ మనకి అందాలి. అందితేనే కదా ఓపిక అనేది వస్తుంది. అలాగే మానసికంగా కూడా చాలా ధైర్యంగా ఉండాలి. సంకల్పం ఎలా ఉండాలంటే నాకు ఏమీ అవ్వదు, నేను బాగుంటాను, నా పిల్లల కోసం నేను బ్రతుకుతాను, నాకు ఏం కాదు, నేను తగ్గించుకుంటాను, నా బాడీ నాకు సహకరిస్తుంది అనే దృఢ సంకల్పంతో ఉండాలి. ఇప్పుడు యాక్టివ్గా ఉండాలి. ఈశ్వరమంటా ఉన్నారు అంటే రోగం అనేది ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. చక్కగా స్నానం చేసి మంచి మంచి బట్టలు కట్టుకుని ఇప్పుడు ఏదో ఒకటి తాగుతూ తింటూ, అలాగే దానిమ్మ రసం మాత్రం అస్సలు మానకూడదు. రోజుకు 3-4 గ్లాసులు తాగినా చాలా మంచిది. ఎందుకంటే దానిమ్మ జ్యూస్ అనేది క్యాన్సర్ రాకుండా మనల్ని క్యూర్ చేస్తుంది.
క్యాన్సర్ బారి నుంచి రక్షిస్తుంది. కాబట్టి నేను కంపల్సరీ దానిమ్మ జ్యూస్ తాగమంటాను. ఎందుకంటే గచ్చకాయ పొడి అనేది చాలా వేడి చేస్తుంది. వేడి చేస్తేనే కదా గడ్డలు అనేవి బాగా కరుగుతాయి. కాబట్టి తర్వాత మనకి అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. వేడి చేసేసిందని బాధపడవసరం లేదు. ఎందుకంటే గచ్చకాయ పొడి తాగాక వేడి చేసి మోషన్ వెళ్ళకపోతే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఆకుకూరలు అనేవి ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అలాగే రైస్ తక్కువ తిని కర్రీస్ అనేవి ఎక్కువ తినవలసి వస్తుంది. అలా తింటేనే ఆ వేడి చేయకుండా ఉంటుంది అనమాట. మజ్జిగ కంపల్సరీ వాడండి. పాలైతే వద్దన్నాను కానీ మజ్జిగ అయితే మానొద్దు. అలాగే నేను ఏమేమి ఫుడ్ తినాలనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను చాలా వీడియోలు పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా ధైర్యంగా అయితే ఉండండి. ఫస్ట్ ధైర్యాన్ని కోల్పోతే మాత్రం రోగం అనేది ఎక్కువ అవుతుంది కానీ అసలు తగ్గనే తగ్గదు అసలు అని. టెన్షన్ అనేది సగం మనిషిని చంపేస్తుంది, ధైర్యం అనేది 100% బ్రతికిస్తుంది. కాబట్టి ఒక పక్కనే ఈ మందులు వాడుతూ, ఒక పక్కన మీరు ఏమన్నా డాక్టర్స్ ఏమన్నా రాసిన మందులు మాత్రం మానద్దు, అవైతే పూర్తిగా వాడుకోండి. ఫుడ్ అనేది మాత్రం చేంజ్ చేసుకోండి, అసలు లైఫ్ డిఫరెంట్గా మారిపోతుంది. అలాగే వాటర్ తాగటానికి ట్రై చేయండి ఎక్కువగా. ఒకవేళ తాగలేకపోతే బార్లీ వాటర్ కాసుకోండి. బార్లీ గింజలు తెచ్చుకుని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకుని కాస్త వేయించుకుని దాన్ని పొడి చేసుకుని స్టోర్ చేసుకుని చక్కగా బార్లీ వాటర్ అనేది ఎక్కువగా తాగటానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేవి బయటికి పోతేనే కదా మనకి ఏదైనా క్యూర్ అవుతుంది. కాబట్టి అది కూడా చేయండి, ఓకేనా? నా వీడియోలన్నీ కూడా చాలా మోటివేషన్గా ఉంటాయి. మీరు మాటలు మాత్రమే వినండి, నా వంటలు అనేవి పక్కన పెట్టండి. ఎందుకంటే నేను ఫస్ట్ కొన్ని పెట్టాను, గర్భాశయ వాపుకి ఏమి తినాలి ఏమి తినకూడదు, అలాగే బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి ఏమి తినాలి ఏమి తినకూడదు అన్నవి క్లియర్గా పెట్టాను, అవి చూడండి. నేనేంటంటే నేను కనిపించను కాబట్టి నేను ఏదో వంట చూపిస్తూ మీకు మాట్లాడతాను. ఈ మాటలు మీరు ఆడియో అనేది వినండి, ఒకటికి 2 సార్లు వినటం వల్ల ఏంటంటే మీలో మోటివేషన్ అనేది వస్తుంది అనమాట. మందులు సగం పనిచేస్తాయి, మోటివేషన్ అనేది సగం పనిచేస్తుంది. కాబట్టి నా మాటల వల్ల మీకు ధైర్యం అనేది వస్తుంది అనమాట. ఎందుకంటే జీవితం అనేది మన చేతుల్లో ఉంటుంది. దేవుడు ఓకే, దేవుడు శాసిస్తాడు, కానీ ఫుడ్ హ్యాబిట్స్ వల్లే మన లైఫ్, మన ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం ఫుడ్ హ్యాబిట్స్ని ఎప్పుడైతే మార్చుకున్నామో మన హెల్త్ కూడా మన చేతుల్లోకి వచ్చేస్తుంది, ఓకేనా? కాబట్టి నేను చెప్పిన ఫుడ్ హ్యాబిట్స్ని మీరు 100% పాటించుకోగలిగితే ఫుల్ గ్యారంటీగా మీకు వచ్చిన ప్రాబ్లం అనేది, అంటే గర్భాశయ వాపు, అలాగే నీటి బుడగలు అన్నీ కూడా క్లియర్గా తగ్గిపోతాయి అన్నమాట. అలాగే థైరాయిడ్ కూడా తగ్గుతుంది. గచ్చకాయ పొడి తాగడం వల్ల థైరాయిడ్స్ కూడా తగ్గిపోయాయని చాలా వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి మీరు. అలాగే ఈ గచ్చకాయల గురించి మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, అప్పుడు కూడా మీకు మొత్తం అనేది తెలుస్తుంది అనమాట. ఏదో నేను చెప్పాను చేసేయటం కాదు, అది కూడా మీరు ఒకసారి చర్చ చేసుకుని మీకు ప్రూవ్ అయ్యాక ఈ మందు అనేది వాడుకోవటం మొదలుపెట్టండి, సరేనా మరి? కానీ మీరు మాత్రం ఫస్ట్ ధైర్యంగా ఉండండి, నాకు ఏం కాలేదు. ఇవి చాలా నథింగ్స్ అనమాట. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివి చాలా సివియర్ ప్రాబ్లమ్స్, అవి రాలేదని దేవుడికి దండం పెట్టుకోండి. చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మీరు ఎప్పుడైతే క్యూర్ చేసుకున్నారో లైఫ్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. మీరు చెప్పాలంటే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడే మీరు క్యూర్ చేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ప్లస్ ఫుడ్ని చేంజ్ చేసుకోవడం వల్ల మనలో బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. ముందు ముందు మీకు ఇంకా పెద్ద వయసు అయ్యాక రోగాల బారి నుంచి పడకుండా ఇవన్నీ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆ మంచి హ్యాబిట్స్ అనేది నేర్చుకోవడానికి ట్రై చేయాలి. కాబట్టి నా వీడియోలన్నీ మొత్తం చూస్తే మీకు అవే తెలుస్తాయి, ఓకేనా మరి? అలాగే బయట ఫుడ్ అనేది అస్సలు తినొద్దు, ఎందుకంటే అది చాలా పొల్యూట్ అయిపోతుంది. అలాగే బిర్యానీలు చాలా బాగున్నాయని తినేస్తూ ఉంటాము, కానీ అందులో ఏంటంటే టేస్టీ సాల్ట్ అనేవి కలుపుతూ ఉంటారు. అది వచ్చి క్యాన్సర్ కారకం అనమాట. అవి తినటం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కొన్నాళ్ళు కాస్త తగ్గే వరకు అయినా చాలా జాగ్రత్తగా ఉండటానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు తినటం వల్ల ఏమవుతుందంటే మనం వేసిన మందు అనేది పని చేయదు అనమాట. ఏ మందైనా, ఇంగ్లీష్ మందులు కూడా అంతే. ఇంగ్లీష్ మందులు కూడా వేసేసుకుని మన తినేస్తూ ఉంటే అవి పని చెయ్యవు, అది వర్క్ అవ్వట్లేదు అనుకుంటాం, కానీ అలా కాదు. ఫస్ట్ ఫుడ్ అనేది మార్చుకోవాలి. వేడి చేసే వస్తువులు ఏంటి, వాతవ చేసే వస్తువులు ఏంటి అనేసి ఆలోచించుకోవాలన్నమాట. ఆలోచించుకుని మనకి వాపులు గడ్డలు ఉన్నాయంటే వాతం వల్ల వస్తున్నాయి కాబట్టి మనం వాతవ తగ్గేవి అంటే వేడి చేయటానికి అన్నట్టుగా వాడుకోవాలన్నమాట. అదే రకంగా బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి వేరేలా ఉంటుంది ప్రాసెస్ అనేది, మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. నేను వాళ్ళకి వేరే పెట్టాను కాబట్టి అవి చూసుకోండి మీరు, ఓకేనా? అలాగే ఆయిల్ నేను పదే పదే చెప్తున్నాను, ఆయిల్ విషయంలో మాత్రం కేర్ తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఎక్కువయ్యి హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు అయిపోతున్న రోజులు ఇవి. కాబట్టి ముందు వేలలో మీరు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆయిల్ బయట ఆయిల్ చూస్తే 200, మనం ఇదైతే 500 కదా అనేసి మీరు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా కాదు అసలు.
ఇదైనా కొంచెం వాడుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఆవు నూనె. ఆవు నూనె నేను ఎందుకు ఒకటికి 10 సార్లు ఎందుకు చెప్తున్నాను అంటే మీకు చెప్పడం వల్ల అది పాటిస్తారనే ఉద్దేశంతో నేను చెప్పగలుగుతున్నాను అన్నమాట. కాబట్టి మెసేజ్ పెట్టిన అమ్మాయికి నేను పదే పదే చెప్తున్నాను, నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చేయగలిగితేరా 40 రోజుల్లో నీకు మొత్తం నీ ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోతుంది. అలాగే కిడ్నీలో బుడగలు కూడా తగ్గిపోతాయి, అదే నీటి బుడగలు కూడా తగ్గిపోతాయి. మరి థైరాయిడ్ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అలాగే చేపలు, ఎండు చేపలు, చికెన్ అస్సలు తినకూడదు. మటన్ పర్వాలేదు కొంచెం, అది కూడా. సరే, మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.